అందరికీ నమస్తే. ముందుగా శ్రీ క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు తెలియజేస్తూ, మీ మీ వ్యక్తిగత జాతకంలో మీ జన్మలగ్నం కుంభలగ్నమైన, జన్మజాతక వివరాలు తెలియకపోయినా మీ ప్రశ్నాలగ్నం కుంభలగ్నమైన ఈ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదవ సంవత్సరాన్ని ఎలా ప్లాన్ చేసుకోవాలి అనే అంశంలో భాగంగా ఈ సంవత్సర ప్రారంభంలో మాత్రము అత్యద్భుతంగా ఉంది అని చెప్పాలి కుంభలగ్న జాతకులకి. అందులో మరీ ముఖ్యంగా ఎవరైతే మీడియా రంగాలలో మరియు స్పోర్ట్స్ రంగాలలో ఉన్నారో అండ్ నూతన ఉద్యోగ ప్రయత్నాలు చేసేవారికి కూడా, సో వీళ్ళ ముగ్గురికి కూడా ఈ సంవత్సర ప్రారంభము మంచి అవకాశాలను ఇవ్వడానికి రెడీగా ఉంది. కాబట్టి అంది వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని ముందుకు వెళ్ళండి. ఓకే, అండ్ కుంభలగ్న జాతకులకి మాత్రము వివాహ ప్రయత్నాలు చేసేవారికి ఈ ఏప్రిల్ మేలో చాలా అద్భుతంగా ఉంది. మీ సప్తమాధిపతిని మరియు సప్తమాధిపతి యొక్క ఒక గృహాన్ని కూడా శాటర్న్ చూస్తున్నందువలన మంచి వివాహ సంబంధాలు కుదరడానికి, వైవాహిక జీవితం మొదలవడానికి కూడా చాలా బాగుంది. అండ్ తృతీయ దశమాధిపతి అయినటువంటి కుజుణ్ణి, కుజుడి యొక్క రెండు గృహాలని జూన్ జూలైలో శాటర్న్ తన కంట్రోల్లోకి తెచ్చుకోవడం వల్ల నేను ఇందాక చెప్పినటువంటి వాటి విషయంలో మరియు నూతన ఉద్యోగ ప్రయత్నాల విషయంలో కూడా చాలా పాజిటివ్ న్యూస్ వింటారు అనేది ఇక్కడ మీకు చెప్పదగినటువంటి ముఖ్యమైనటువంటి అంశము. కాబట్టి ఈ ఈ అంశాలలో ఎవరైతే ఎదురు చూస్తున్నారో వాళ్ళు ఈ అవకాశాన్ని చక్కగా సద్వినియోగం చేసుకోవచ్చు. ఓకే, అండ్ మరీ ముఖ్యంగా ఈ ఆగస్టు సెప్టెంబర్ తర్వాత నుండి మాత్రము చాలా చాలా ఇబ్బంది పడడానికి మాత్రం ఎక్కువగా అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే మనకి ఎన్ని ఉన్నా కూడా ఎంత కంఫర్ట్ జోన్లో ఉన్నాము అనే దాని గురించి ఎక్కువగా ఆలోచిస్తాము. ఇక్కడ లాభాధిపతి అయినటువంటి గురువు పాపిగా నాలుగులో సంచారము ఈ పూర్తిగా ఈ సంవత్సరం అంతా చేయడము, అష్టమాన్ని వీక్షించడము, దశమాన్ని అండ్ ద్వాదశాన్ని వీక్షించడం వలన చేస్తున్నటువంటి ప్రయాణాలలో మాత్రము కొన్ని రకాల గండాలు కలగడానికి, అది కొన్నిసార్లు ప్రాణ ప్రమాదాలు కూడా అవడానికి ఛాన్స్ ఉంది. మళ్ళీ ప్రాణ ప్రమాదాలు అనగానే భయపడొద్దు, దానికి చాలా వరకు మన జన్మజాతకం సపోర్ట్ చేయాలి, సో చాలా ఉండాలి కదా. కాబట్టి ఇక్కడ కనిపించే దాన్ని బట్టి మనం ఎంత జాగ్రత్తగా ఉండాలి అనే దాని గురించి మాత్రమే ఆలోచించండి. ఓకే, అండ్ వైవాహిక జీవితంలో కూడా చాలా రకాల సమస్యలు రావడానికి ఇటు జూలై తర్వాత అంటే జూలై సెకండ్ వీక్ నుండి కుజుడు నాలుగులో సంచరిస్తూ ఇటు ఏడుని, గురువు ఎనిమిదిని, అంటే ఎట్ ఏ టైము ఇటు సప్తమాష్టమాలని ఇటు గురు కుజులు ఇద్దరూ ప్రభావితం చేయడము, అండ్ దాని తర్వాత కుజుడు పంచమంలోకి వచ్చి మళ్ళీ అష్టమాన్ని ప్రభావితం చేయడము. సో ఎటు చూసినా ఈ కుంభలగ్న జాతకులకి మాత్రము ఈ సంవత్సర ప్రారంభం కొంతవరకు మేలుగా ఉన్న ఆగస్టు సెప్టెంబర్ తర్వాత నుండి మాత్రము ఎక్కువగా అది చిన్న చిన్న గండాల రూపంలో, లేదు అంటే అవమానాలు అనేవి ఎక్కువగా జీవితంలోకి రావడానికి, దాంపత్య జీవితంలో అసంతృప్తి అండ్ కొన్ని రకాల వ్యసనాలకి బానిసలవ్వడానికి.
లాభాధిపతి అంటేనే వ్యసనాలను ఇస్తాడు. అష్టమము అనేది వ్యసన స్థానమే. లాభాధిపతి అష్టమాన్ని వీక్షించడము, అందున కేతు ఉండడము, సో వ్యసనాలకి మాత్రము ఇంకొంచెం ఎక్కువగా అట్రాక్ట్ అవుతారు. కాబట్టి ఏంటి, ఈ విషయాన్ని తెలుసుకొని మనల్ని మనము ఎంత గట్టిగా అటువైపు వెళ్లకుండా చూసుకోవాలి అనే దాన్ని మీరు ఆలోచించుకోవాలి. ఓకే, వ్యసనం అనగానే తాగడం తినడం మాత్రమే కాదండి, ఇది తప్పు అని తెలిసి అటువైపు ప్రయాణించడం. సమాజంలో నూతన పరిచయాలు పెరుగుతాయి. అవన్నీ కూడా చాలా నెగటివ్ సైడ్ ఉండడానికే, అంటే మేల్కి ఫీమేల్, ఫీమేల్కి మేల్, ఇలా కొంచెం సైడ్ రిలేషన్స్ ఎక్కువ అవ్వడానికి, అలాంటివన్నీ బయటికి రావడానికి, తద్వారా అవమానాల పాలవడానికి మాత్రము ఎక్కువగా చూపిస్తుంది. అండ్ కాస్త శని దశమాన్ని చూస్తూ వృత్తి ఉద్యోగాలని అలా రన్ చేపించిన గురువు యొక్క ప్రభావం వలన చేస్తూ ఉన్నటువంటి వృత్తి ఉద్యోగాలని కూడా నష్టపరుచుకోవడానికి కొంచెం ఎక్కువగా ప్రామిస్ చేస్తుంది అక్టోబర్ తర్వాత నుండి జనవరి వరకు. ఓకే, ఎందుకు అంటే అప్పుడు గురువుతో పాటు కుజుడు కూడా కర్కాటకంలో ఉండి దశమాన్ని వీక్షిస్తాడు. అండ్ శని యొక్క రెండు గృహాలను వీక్షించడం వల్ల శని బలం తగ్గుద్ది. అంటే అప్పుడు దశమం మీద ప్రభావం గురుకుజులదే ఉంటుంది కాబట్టి అప్పుడు చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది ఉద్యోగస్తులు. ఓకే, అండ్ ఇటు విద్యార్థులకి మాత్రము ఏంటి అంటే అష్టమం అనేది చాలా ఇబ్బంది పడడము, కుజుడి యొక్క ప్రభావము రేపు మీనం నుండి మిథునానికి ఉంటుంది. సో మిథునంలో కూడా చాలా ఎక్కువ రోజులు ఉంటున్నాడు కాబట్టి పంచమాష్టమాలు దెబ్బతినడం వల్ల ఆలోచనలు కలిసి రావు, విద్యలో ఆటంకాలు, ఉత్తీర్ణత అనుకున్నంతగా ఉండదు, కొన్నిసార్లు ఫెయిల్ అవ్వడానికి కూడా అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి చాలా జాగ్రత్త. అండ్ ఆలోచనలన్నీ అస్తవ్యస్తమవుతాయి కాబట్టి కాస్త ప్రశాంతంగా ఉండడానికి ప్రయత్నించాలి. టీచింగ్ ఫీల్డ్లో ఉండేవారు, కళలతో జీవనం సాగించేవారు, జ్ఞానాన్ని పెట్టుబడిగా పెట్టి ఉపాధిని పొందుతున్న వారందరికీ కూడా చాలా స్ట్రెస్, చాలా రకాల అవమానాలు, చాలా ఒత్తిడితో కూడుకున్నటువంటి సంవత్సరంగా చెప్పొచ్చు ఈ సంవత్సరం మధ్య నుండి. ఓకే, అండ్ సంతానం కోసం ప్రయత్నాలు చేస్తూ ఉండేవారికి కూడా కొంచెం నిరాశ మిగలడానికే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. సమయము, ధనము అనవసరంగా దుర్వినియోగం అవ్వడానికే ఛాన్సెస్ ఉన్నాయి. అది కూడా కొన్ని రకాల వ్యసనాల వలన, సమాజంలో పరిచయమైనటువంటి కొందరు వ్యక్తుల వలన. ఓకే, కాబట్టి ఈ ఈ విషయాలన్నీ కూడా చాలా జాగ్రత్తగా ఆలోచించుకోవాలి. అండ్ ముఖ్యంగా గురువుకి ఇప్పుడు భూతత్వ రాశిలో సంచారం జరుగుతుంది. అండ్ అది నాలుగవ స్థానం కూడా అవడం వలన అన్నదానానికి ఎక్కువగా ప్రియారిటీ ఇవ్వండి. గురువుకి సంబంధించిన వస్తువులని దానం చేయడము, ధనము లేదా బంగారము నీడీ అండ్ పూర్ పీపుల్కి కేటాయించడము, ముఖ్యంగా వస్త్రదానము అనేది మీకు ఇక్కడ చెప్పదగిన సూచన. అండ్ ఇటు ఈశ్వరుడికి సంబంధించినటువంటి గాడెస్ పార్వతీమాతకి సంబంధించినటువంటి ఆలయ దర్శనాలు, చేసే అర్చనలు, అభిషేకాలు మిమ్మల్ని కొంతవరకు పాజిటివ్గా నడిపించడానికి హెల్ప్ చేస్తాయి. వినాయకుడి యొక్క ప్రార్థన అండ్ తన నామస్మరణ మాత్రము ఎక్కువగా చేస్తూ ఉండడం చాలా మంచిది. ఎందుకంటే మనకి పంచమాధిపతి అవడం వలన ఖచ్చితంగా తన యొక్క నామస్మరణ అనేది మనల్ని కాస్త ఆలోచించే విధంగా చేయడానికి, వచ్చిన నెగటివ్ ఆలోచనల నుండి బయటికి తీసుకురావడానికి హెల్ప్ చేస్తుంది. ఓకే, కాబట్టి ఈ ఈ విషయాలన్నింటినీ కూడా అండ్ మరీ ముఖ్యంగా ఈశాన్యము దక్షిణం వైపుకి చేసేటువంటి ప్రయాణాలలో మాత్రము ప్రమాదాలు కనిపిస్తున్నాయి, జాగ్రత్త. Okay, red colour, orange colour, yellow colour, gold colour పెద్దగా కలిసి రాదు. కాబట్టి ఈ అంశాలన్నీ మీ వ్యక్తిగత జాతకానికి కూడా స అనుసంధానం చేసుకొని ముందుకు వెళ్తారని ఆశిస్తూ.